అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఎంతో ఇష్టమైన Nagulachavithi పండగండి. పొద్దున్నే లేచేసి తలస్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. వెంటనే అమ్మవారికి ప్రసాదం ఏర్పాటు చేసుకుంటున్నానండి. అదే nuvvula chimmili. నల్ల నువ్వుల్ని ఆయిల్ ఏమీ లేకుండా లైట్గా వేడి చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక బెల్లం ముక్క వేసి గ్రైండర్లో మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసి, పొడి ఇష్టం లేని వాళ్ళు ఉండలు చేసుకోవచ్చు, అంటే నువ్వుల లడ్డూలాగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడిగానే ప్రసాదం తీసుకెళ్తున్నాను. ఇంకొంచెం నువ్వుల పొడిలో కాస్త నెయ్యి వేసి ఉండలు చేసి పెడతాను. Nagulachavithi రోజు పుట్టకు పూజ చేసుకోవడం, నాగదేవతకు పూజ చేసుకోవడం అనేది ఆచారంగా వస్తూ ఉంటుంది కదా. ప్రసాదంగా మనం nuvvula chimmili, చలిమిడి, తర్వాత నానబెట్టిన పెసరపప్పు ఇలాంటివి తీసుకెళ్తూ ఉంటాము. అవే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చలిమిడి చేయలేదండి. ఈ రెండు ప్రసాదాలు మాత్రం తీసుకెళ్తున్నాను. కొంచెం వర్క్ హడావిడి ఉంది కాబట్టి ప్రసాదాల్లో చలిమిడి చేయలేకపోయాను. అసలు ఈరోజు గుడికి వెళ్తానో లేనో అనుకున్నాను, కానీ వెళ్ళాలి అని సంకల్పించుకున్నానండి. ఉన్న టైంలోనే నేను అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. సో పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఒక చిన్న బుట్ట తీసుకొని పూలు, కర్పూరం, అగరొత్తులు, దీపము, తర్వాత పసుపు కుంకుమ, ప్రసాదాలు ఇవన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. ఇలాంటి బుట్టలు అయితే మనము క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అదే బ్యాగ్స్ అయితే అన్నీ ఒకదానిపైన ఒకటి పడిపోయి క్లమ్జీగా ఉంటుంది. కాబట్టి పూజలకి ఇలాంటి బుట్టలు, అంటే స్క్వేర్ కానీ రెక్టాంగిల్ షేప్ బుట్టలు అయితే దొర్లిపోకుండా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. నేను రెడీ అయిపోయాను, బుట్ట కూడా రెడీ అయిపోయింది. ఇక బయలుదేరుతున్నాను. ఇంటికి దగ్గరలోనే నాగదేవత గుడి కొత్తగా కట్టారండి. చాలా బాగుంది. కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళబోతున్నాను. దారిలో నేను పాలు, గుడ్డు కూడా తీసుకున్నాను. శాస్త్రానికి కొంచెం పాలు, ఒక గుడ్డు పెడితే సరిపోతుందండి. చాలామంది క్యాన్లతో పాలు పోస్తున్నారు, అర లీటర్ ప్యాకెట్స్ తెస్తున్నారు. అలా చేస్తే పాములు ఉక్కిరి బిక్కిరి అయిపోతాయండి.
ఈ నాగాలమ్మ గుడి కూపిచంద్రపేట అంటే తిరుపతి వేదాంతపురం దగ్గర ఉంటుందన్నమాట. అక్కడ కొత్తగా కట్టారు. నిజంగా లోపలికి వెళ్తూనే మంచి పాజిటివ్ వైబ్స్ అండి. అందరూ గ్రామస్తులు కూడా అందరూ కలిసి కట్టుగా పూజలు నిర్వహిస్తున్నారు. వచ్చే భక్తులను కూడా అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అందరికీ హారతి, ఆశీర్వాదం లభించేటట్టు చూస్తున్నారండి. నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఈరోజు వెళ్ళకుంటే చాలా బాధపడేదాన్ని. వెళ్ళాను కాబట్టి అదృష్టంగా భావించాను. ఇక గుడి లోపల వీడియో not allowed అండి, అందుకని వీలైనంత వరకు మాత్రమే వీడియో తీశాను. ఇక పూజ అయితే బాగా జరిగింది. మళ్ళీ రిటర్న్ అయిపోయానండి.
నాగాలమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొచ్చాను. చాలా చాలా మనశ్శాంతిగా అనిపించిందండి. నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందంటే ఈరోజు మిస్ అయ్యి ఉండేదాన్ని. కొద్దిగా బిజీ షెడ్యూల్ వల్ల గుడికి వెళ్ళలేనేమో అనిపించింది. కానీ వెళ్ళాలా అని పట్టుపట్టి వెళ్ళాను. మంచి గుడికి వెళ్ళాను. కొత్త గుడి అది, చాలా బాగా చేస్తున్నారు అక్కడి గ్రామస్తులు. మళ్ళీ లీజర్గా ఒకసారి వెళ్ళి మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకురావాలి. ఆ నాగమ్మ తల్లిని చూస్తూ ఉంటేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చింది. చూస్తున్నందుకు సంతోషం కలిగింది.
వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Bye bye.